పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. అలాంటి నాయకుల కోసం జగన్ క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం కోసం పార్టీకి ఊపిరిపోయాలంటే ఆ నిర్ణయం, ఆ నివేదికలు, నేతల ఇష్టాయిష్టాలపై వైఎస్ జగన్ కీలక నిర్ణయం తీసుకోవాల్సిందేనట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాజకీయ పార్టీ గురించి పెద్దగా పరిచయ వ్యాఖ్యలు అవసరం లేదు. దాదాపుగా పదిహేనేళ్ల క్రితం నుంచి తన కార్యకలాపాల్ని చాలా ఎక్కువగా రాష్ట్ర వ్యాప్తం చేసిన పార్టీలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటి. పదేళ్ల పాటు ప్రతిపక్షంగా ఉంటూ ఒక్కసారి మాత్రమే అధికారంలోకి వచ్చి మరో ఐదేళ్ల తర్వాత మళ్లీ అధికారం కోల్పోయిన పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరికీ పరిచయమే. అయితే సంస్థాగతంగా చూస్తే వ్యవస్థీకృతంగా రాజకీయ పార్టీగా వైసీపీలో చాలా లోపాలు స్పష్టంగా కనిపిస్తాయి. ముఖ్యంగా క్యాడర్ను నిలబెట్టుకోవడంలోనూ నేతల్ని ఖచ్చితంగా మార్చడంలోనూ జగన్మోహన్ రెడ్డి కాస్త తడబడ్డాడని చెప్పాలి. అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి నాయకుల్ని ఓ కంట కనిపెడుతూ ఉండాల్సిన పరిస్థితులు ఉండేవి. అయితే అలా కాకుండా అధికారం ఉన్నన్నాళ్ళు కూడా సంక్షేమాలు ఇతరత్రా అంటూ రాష్ట్ర ప్రజలపైన ఫోకస్ చేసిన జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని గాలికి వదిలేశారనే విమర్శలు చాలానే ఉన్నాయి. ఇక చాలా తక్కువ మంది నేతలు మాత్రమే జగన్ అంటుకుంటూ మిగతా వాళ్ళని దగ్గరికి రానిలేదని అపవాదు కూడా ఉంది. అందులో చాంతాడంత పెద్ద నాయకుల లిస్టు ఉన్నప్పటికీ అది ఇక్కడ ప్రస్తావన అనర్హం కాదు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పార్టీలోని నేతల్ని కాపాడుకుంటేనే జిల్లాల వారీగా ఆయనకు గ్రిప్ పెరుగుతుంది. అలాంటి విషయాల్లో ముందుకెళ్లడానికి జగన్మోహన్ రెడ్డి ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇప్పుడు మాత్రం ఆయన చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయట. పార్టీలోనే దీనికి సంబంధించిన చర్చ జరుగుతుంది. వైసీపీ అధినేత వైఎస్ జగన్ కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. త్వరలో రేక నియోజకవర్గాల ఇన్ఛార్జీలు నియమిస్తారని పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. ఇప్పటివరకు చాలా నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలున్నారు. అయితే గత ఎన్నికల్లో నాడు మంత్రులుగా ఉన్నవారిని ఎమ్మెల్యేను నియోజకవర్గాలుగా మార్చి కొత్త ప్రయోగానికి శ్రీకారం చుట్టారు. అయితే అలాంటి నియోజకవర్గాలకు వెళ్లి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి పాలైన నేతలు తమకు ఎన్నికల సమయంలో కేటాయించిన కొత్త నియోజకవర్గాలకు వెళ్లేందుకు ఆసక్తి చూపడం లేదు. జగన్ మాట కాదనకుండా కొందరు వెళ్తున్నా మనస్ఫూర్తిగా అక్కడ క్యాడర్తో మమేకం కావడం లేదు. ఆ విషయాలన్నీ వైసీపీ అధినేత దృష్టికి వచ్చినట్లు తెలిసిందే. చాలా నియోజకవర్గాల్లో క్యాడర్కు అందుబాటులో లేకపోవడం, కేవలం తనతో జరిగే సమావేశాలకు మాత్రమే హాజరవుతారని గుర్తించారు. దీంతో క్యాడర్ కూడా అయోమయంలో పడింది. స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చే ఏడాది ఆరంభంలో జరగనున్నాయి. ఇప్పటికే రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఈ మేరకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. స్థానిక సంస్థలకు ఎన్నికలకు సంబంధించి ప్రక్రియ కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రారంభమైంది. ఈ పరిస్థితుల్లో నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు యాక్టివ్గా లేకపోతే స్థానిక సంస్థ ఎన్నికల్లో సరైన వాళ్లకు టికెట్ ఇచ్చే అవకాశం ఉండదు. ఎవరో ఒకరికి సీట్లు కేటాయిస్తే పార్టీ రాజకీయంగా ఇబ్బందులు ఎదుర్కొంటుంది. క్యాడర్ కూడా తమకు స్థానిక సంస్థల్లో అవకాశం దక్కుతుందని భావిస్తేనే యాక్టివ్గా ఉంటారు. కానీ వారికి ఏ రకమైన హామీ ఇచ్చే నేత చాలా నియోజకవర్గాల్లో లేరు. అందుకే క్యాడర్ కూడా కొంత అయోమయంలో ఉంది. ఈ పరిస్థితుల్లో వైఎస్ జగన్ నవంబర్ నెల తొలి వారంలోనే పార్టీని ప్రక్షాళన చేయాలని నిర్ణయించారని తెలిసింది. నియోజకవర్గాల ఇన్ఛార్జీలను తిరిగి నియమించే ప్రక్రియను ప్రారంభిస్తున్నారని చెప్తున్నారు. అప్పుడే క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతమవుతుందని ఆయనకు నివేదికలు అందడంతో నేతలు ఇష్టాయిష్టాలను కనుక్కున్న తర్వాత మాత్రమే వారిని ఇన్ఛార్జిగా నియమించాలా వద్దా అన్నది నిర్ణయిస్తారనేది అందుతున్న సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.